అంటే కాకినాడ జిల్లాలో జనసేనలో ఒక నాయకుడికి సంబంధించినటువంటి ఓ ఇష్యూ పెద్దగా వైరల్ అయిపోతుందండి. ఏంటంటే ఆ నాయకుడికి ఏకంగా 4 పోస్టులు ఉన్నాయి. మీకు తెలుసు ఆ నాయకుడు ఎవరు అనేది. నాతో మీరు ఏం చెప్పించుకునే ప్రయత్నం చేయొద్దు. ఆ నాయకుడి గురించి చాలా శాటిలైట్ ఛానల్స్లో వాయించేశారు. చెప్పాలంటే మరి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళే ఉంటుంది. అయినా మరి నేడో రేపో అతను దీని మీద చర్య తీసుకుంటాడు, తీసుకోకుండా ఉండడు. ఏం చేద్దంటే జనసేనలో కాకినాడ జిల్లాలో జనసేన కోసం పాటుపడిన వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ. కాకినాడ సిటీ కాన్స్టిట్యున్సీ కానివ్వండి, రూరల్ కానివ్వండి, పిఠాపురం కానివ్వండి, పత్తిపాడు కానివ్వండి, తుని కానివ్వండి, పెద్దాపురం కానివ్వండి, ఇక్కడ అద్భుతమైనటువంటి జన సైనికులు అన్ని కులాల నుంచి ఉన్నారు. మరి ఇదంతా కలిపి కాకినాడ జిల్లా. ఈ జిల్లా ప్రెసిడెంటు ఒక కాపు సామాజిక వర్గం. అలాగే కాకినాడ కూడా, Kakinada urban development authority chairman అదే వ్యక్తి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా డీసీబీ చైర్మన్ అదే వ్యక్తి, పెద్దాపురం ఇన్ఛార్జ్ కూడా ఆయనే. ఇంకెందుకు క్లారిటీ వచ్చేస్తుంది కదా మీకు ఎవరనేది. అంటే 4 పదవులు ఒక వ్యక్తి చేయడమా, అది జనసేనలోనా? అంటే ఇప్పుడు దాకా పవన్ కళ్యాణ్ గారు దృష్టి పెట్టలేదంటారా? ఇప్పుడున్న పరిస్థితుల్లో పార్టీ కోసం ఎంత కష్టపడినా ఎంత చేసినా చివరికి ఒక డైరెక్టర్ పదవి కావాలి అంటే, స్టేట్ లెవెల్ డైరెక్టర్ ఏదైనా కావాలి అంటే 1.25 లక్ష ఎంక్వైరీ, రకరకాల సిఫార్సులు ఎన్ని చేసినా అతనికి దక్కుతుందంటే దక్కట్లేదు. పోనీ కాకినాడ జిల్లాలో అతను ఒక్కడే ఉన్నాడా, ఇంకెవరో లేరా అంటే బీసీలు జనసేన పనిచేశారు, ఎస్సీలు జనసేన పనిచేశారు, ఇంకా అదర్ బీసీస్ మైనార్టీస్ చాలామంది జనసేన కోసం పనిచేశారు. పవన్ కళ్యాణ్ గారు అంటే పని చచ్చిపోయేవాళ్ళు కాకినాడ జిల్లాలో కొన్ని కొన్ని లక్షల మంది ఉన్నారు. వాళ్ళలో ఏ ఒక్కరిని ఎన్నుకున్నా ఒక రకంగా ఉండేది. ఇతనికి పదవి ఇవ్వటం తప్ప నేను అంటలేదు, 4 పదవులు ఇవ్వటం తప్పు. ఇతను జన సైనికుడే, పవన్ కళ్యాణ్ గారి అభిమానే, కష్టపడి పనిచేసేవాడే. అంత మాత్రం 4 పదవులు ఇవ్వటం అనేది ధర్మమా? కాదు కదా.
ఏదో ఒక పదవి ఇచ్చి మిగతా 3 పదవులు మరి ఇంకా మరి మిగతా వాళ్ళు ఉన్నారు కదా, జనసేన కోసం కష్టపడిన వాళ్ళు ఉన్నారు, మిగతా కులాల్లో ఉన్నారు కదా, వాళ్ళకి ఇస్తే పార్టీకి ఒక మంచి కలర్ వస్తుంది. అంతేగాని 4 పదవులు ఒక వ్యక్తికి ఇచ్చేట వాళ్ళకి ఏం జరిగిందంటే కాకినాడ జిల్లాలో జనసేనలోనే కాదండోయ్ గుద్దులాట, ఈ ఎఫెక్ట్ టీడీపీ మీద కూడా పడింది. పైకి చెప్పకపోయినా ఆ జిల్లాలో సీనియర్ ఎమ్మెల్యే టీడీపీ నెహ్రూ గారు కూడా చాలా మంటగా ఉన్నాడు. 4 పదవులు ఆ పార్టీ వాళ్ళు అతనే పట్టుకుపోతే మరి మా టీడీపీ వాళ్ళు ఏం చేస్తున్నారు, మా నాయకుడు ఏం చేస్తున్నాడు అని చెప్పేసి అతను ఒకానొక సందర్భంలో డైరెక్ట్గా మాట్లాడినటువంటి సందర్భం కూడా ఉంది మినీ మహానాడులో. అతని పేరు ఎత్తుకోకపోయినా కానీ అంటే అతను ఓపెన్ అయ్యాడు, ఒక పెద్ద మనిషి, ఒక జెంటిల్మెన్ కాబట్టి. ఓపెన్ అవ్వకుండా మనసులో బాధపడే టీడీపీ జనసేన వాళ్ళు బోడి మంది ఉన్నారు. ఇది రాష్ట్రంలో పెద్ద ఇష్యూ, రాష్ట్రంలో ఎవ్వరికీ ఉండదు ఇలాగా ఒక వ్యక్తికి 4 పదవులు స్టేట్ మొత్తం మీద ఎక్కడా లేదు, ఏ పార్టీలో కూడా ఉండదేమో బహుశా. మరి ఇది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది? పవన్ కళ్యాణ్ గారికి ఎవరైనా రాంగ్ ఫీడింగ్ ఇచ్చారా? ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోవాలి పార్టీ అధిష్టానం జనసేన. ఇమీడియట్లీగా మరి ఇతని మీద చర్య తీసుకోవాలని మనం అనలేం. ఇతను జన సైనికుడు, కష్టపడి పనిచేసేవాడు. ఏదో ఒక పదవికి ఇతను పరిమితం చేసి మిగతా పదవులు ఆశిస్తున్న వాడు బోల్డు మంది ఉన్నారు. కాపు సామాజిక వర్గంలోనే ఉన్నారు, బీసీలో ఉన్నారు, ఎస్సీలో ఉన్నారు, ఇంకా అనేక కోణాల్లో ఉన్నారు. వాళ్ళకి ఇవ్వచ్చు ఆ పదవులు. అలా చేయకుండా 4 పదవులు ఇతనికి ఇచ్చి ఇతన్నే కంటిన్యూ అవటం వల్ల పార్టీకి చాలా నష్టం, ఇంటర్నల్ నష్టం. ఇప్పుడు తేలదు, ఇప్పుడు ఎవ్వరూ మాట్లాడరు, ఇప్పుడు ఓకే అంటారు. నిర్మోహమాటంగా మాకలాగా మీడియా ముందు వచ్చి చెప్పేవాడు ఎవరు ఉండరు. శభాష్ అంటారు, లోపల ఉంటుంది బాధ, టైం వచ్చినప్పుడు దెబ్బ కొట్టేస్తారు. అది ఒక్కసారి పార్టీ అధిష్టానం క్రాస్ చెక్ చేసుకుని ముందుకెళ్తే బాగుంటుందని జన సైనికుల యొక్క కోరిక. Thank you.